ధర్పల్లి మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం యోగా శిక్షకుడితో గర్భిణీ స్త్రీలకు యోగాసనాల గురించి వివరించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సుశాంత్ రెడ్డి మాట్లాడుతూ, గర్భిణీలు సాధారణ ప్రసవం కావడానికి మరియు ఆరోగ్యవంతమైన పిల్లలకి జన్మనివ్వాలంటే మంచి ఆహారంతో పాటు యోగాసనాలు తప్పకుండా వేయాలని సూచించారు. యోగా శిక్షకుడు శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రతి ఒక్క గర్భిణి ప్రతిరోజు యోగాసనాలు వేయాలని, యోగా చేయటం వల్ల మంచి ప్రసవంతో పాటు పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారని, అలాగే గర్భిణీలు కొన్ని యోగాసనాల గురించి వివరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ ఫార్మసిస్ట్ మురళి, హెల్త్ సూపర్వైజర్ భూలక్ష్మి, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, గర్భిణీలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తే నార్మల్ డెలివరీ అయితే మన సార్ చెప్తారు. దానివల్ల ఏంటి, మనకు బిడ్డ కదలికలు కూడా ఇప్పుడు అడ్డంగా ఉన్నా కానీ అవుతుంది. దాంతోపాటు ఏమవుతుంది, మన ఆరోగ్యం కూడా నడుము నొప్పులు అంటే రేపు పొద్దున్న డెలివరీ అయిన తర్వాత మనకు రాకుండా నడుము నొప్పులు కానీ ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఏంటంటే మన డెలివరీ మంచిగా అయితే బాబు కూడా ఎదుగుదల కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఆపరేషన్ చేస్తే ఎదుగుదల ఉంటుందా? మనం సడన్గా బయటకు తీసినట్టు అంటే మొత్తం ఎదగకుండా తీస్తే ఏమవుతుంది, ఏదో ఒక
చేయండి,
కూర్చొని చేయండి అమ్మ.
కూర్చొని చేయండి, పర్లేదు, పక్కన పెట్టేసేయండి. సైడ్ ఎవ్రీడే కొన్ని చెప్తాను, ఎక్కువ చెప్పాలంటే మళ్ళీ వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. ఒక టెన్ మినిట్స్ మీ టైం టైం వేస్ట్ చేయండి, నేను ఒక టెన్ మినిట్స్ చెప్తాను అంతే. మామూలుగా ఇట్లా ఒక ట్వంటీ టైమ్స్ చేయండి everyday. Head front back, okay. తర్వాత రొటేట్, హెడ్ రొటేట్ రౌండ్. Sir మీకు పర్లేదు, తర్వాత రివర్స్ చేయండి, ఓకేనా?
ఏం కాదు.
రొటేట్ చేయాలి ఇట్లా. ఒకసారి ఐస్ క్లోజ్ చేయండి, పెట్టండి ఒకసారి అందరు క్లోజ్ చేసి ఫుల్ రబ్ చేయండి. ఇట్లా పెట్టుకోండి ఒక వన్ మినిట్. అయితే మన చేతిలో ఉంది. ఎక్సర్సైజ్ వల్ల, యోగా వల్ల, ఇవి చేయడం వల్ల మన కొద్దిగా క్యూర్ అవుతుంది. ఇవన్నీ ఎవరికి తెలియవు ఎక్కువ. క్వాంటిటీ చిట్కాలు ఉంటాయి, అవన్నీ యూజ్ చేయరు. ఇప్పుడు ఎక్కువ ఏమవుతున్నాయి, ఇప్పుడు సిజరింగ్లో అవుతున్నాయి ఎక్కువ. నార్మల్ డెలివరీ అవ్వాలంటే డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే సరిపోతుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీరు నార్మల్ డెలివరీ అవుతారు. కానీ ఇవన్నీ తక్కువ చేయండి. ఇంట్లో ఉన్న ఎక్కువ తీసుకోండి ఫుడ్, బయట ఫుడ్ రెగ్యులర్గా దొరికేటి అవే తినండి. ఎక్కువ ఆపిల్స్ కానీ ఇంకా వేరే కానీ ఎక్కువ అవాయిడ్ చేయండి అన్నీ. ఇంకోటి నేను కొన్ని పోజెస్ చెప్తాను, అవి రెగ్యులర్గా ఇంటి దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చేయండి. మీరు రిజల్ట్ అనేది తర్వాత మీకు అర్థమవుతుంది. మీకు మళ్ళీ బీట్రూట్స్ ఉంది కదా, అది దొరుకుతుంది ఈజీగా. దానికి ఏం మందులు అవి ఏమి ఎక్కువ మంచి పదార్థం అది. బీట్రూట్ ఎవ్రీడే మీరు ఎక్కువ తిన తెలుసా ఇది అందరికీ? ఎవరికైనా
చూసిరు కానీ చూసిరు కానీ.
కొందరికి తెలుసు, కొందరికి ఇలా. తర్వాత తర్వాత ఇట్లా ఉంది కదా, నార్మల్ నిలబడ్డప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా మెల్లిగా స్లోలీ ఈ పొట్ట ఉంటుంది కదా, లైట్గా ఇబ్బంది పడకుండా ఇలా మళ్ళీ ఇలా. తర్వాత ఇంకో పోజెస్ మళ్ళీ మేడం చెప్పాలి ఇవన్నీ ఈ విధంగా చేయండి ఇట్లా. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత
అంటే ఇట్లా సపోర్ట్ పట్టుకోవచ్చు
ఓకే పట్టుకోవచ్చు, ఇబ్బంది ఉంటే పట్టుకోవచ్చు
అమ్మ గుర్తుపెట్టుకోండి. అట్లా మనము పట్టుకొని నిల్చోలేము. ఏదైనా సపోర్ట్ కానీ చైర్ కానీ ఇట్లా.
వీలైన వాళ్ళు. ఇవన్నీ చేస్తేనే కొద్దిగా నార్మల్ డెలివరీకి అవకాశం ఉంటుంది. హెల్త్ కూడా అంటే నార్మల్గా మల విసర్జన అని చెప్పేసి ఈ విధంగా చేయండి, ఇది చాలా బెటర్ ముద్ద. ఈ విధంగా చేస్తే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా ఇబ్బంది అవుతుంది లేదు, ఇట్లా పట్టుకొని చేయండి, ఏం పర్లేదు. ఇట్లా చేయండి, లైట్గా ఇట్లా ఓపెన్ చేయండి, లెగ్స్ ఇట్లా ఫ్రీగా చేయండి, లైట్గా ఇబ్బంది కాకుండా. మెల్లిగా స్ట్రెయిన్ దేనికి ఎప్పుడైనా ఇబ్బంది పడకుండా చేయండి. మెల్లిగా ఇట్లా పెట్టుకొని ఫస్ట్ ఈ లెగ్ తీసుకోండి ఇట్లా, తర్వాత ఇది లైట్గా ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఒక ట్వంటీ టైమ్స్ అట్లా చేయండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత తర్వాత ఈ లెగ్ ఇట్లా ఉంటుంది కదా, ఈ లెగ్ ఇంతే పెట్టండి. ఓకేనా? అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేది స్లో మూవ్ చేయండి, పొట్టకి ఇబ్బంది కాకుండా ఇలా చేయండి. ఓకే, ఇలా ఉన్నప్పుడు ఇలా స్లో చూడండి, స్లోలీ ఇలా. వీలైతే ఇంకోటి ట్రై చేయండి. ఓకే, ఇబ్బంది పడుతున్నారు ఏమన్నా? నేను ఏదన్నా వీడియో.
యాక్చువల్గా అసలు పెడదాం అనుకున్నాం, కార్పెట్ కొంచెం విశాలంగా ఉంటుంది అట్లా అనుకున్నాం. ఇక సార్ ఏమో కార్పెట్ లేదని అంటున్నారు. నెక్స్ట్ వీక్ అదని పోతుంది సార్. కొంచెం ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటే.
నా పేరు శ్రీనివాస్ అండి, మాది ధర్పల్లి. ఇక్కడ నేను యోగా ఇన్స్ట్రక్టర్గా వచ్చాను. అయితే ఇక్కడ ఆయుర్వేది ఆయుష్ ప్రోగ్రామ్ ఉంది కదా, నేను ఇన్స్ట్రక్టర్. ఈ గర్భిణీ స్త్రీలకు ఏ విధంగా సుఖప్రసవం చేయాలా, సుఖప్రసవం అవుతుంది, ఏ విధంగా ఎక్సర్సైజులు చేయాలా, యోగా పోజెస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఏ విధంగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటారు, బీట్రూట్ లాంటి ఇంకా వేరే కానీ ఇలాంటి ఆయిల్ ఫుడ్లు ఇలాంటి తినద్దు తినకూడదు అని చెప్పడం జరిగింది. మరియు అలాగే యోగా పోజెస్ చెప్పడం జరిగింది నార్మల్ డెలివరీ గురించి. ఓకే అండి, thank you.